క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనం చదువుకుందాం. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయటం అనేటువంటిది చాలా అవసరం. ఎందుకంటే దేవుని యొక్క ఆజ్ఞ కాబట్టి ప్రార్థన చేయాలి. పాప క్షమాపణ కొరకు ప్రార్థన చేయాలి, జ్ఞానం కొరకు ప్రార్థన చేయాలి, శోధనలో ప్రవేశించకుండా ఉండటం కోసము ప్రార్థన చేయాలి, అవసరతల కోసం ప్రార్థన చేయాలి. ఎందుకు ప్రార్థన చేయాలి అంటే ఇన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి. దేవుడు చెప్తూ ఉన్నాడు, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయండి అని చెప్పేసి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఏ శోధన అయితే మనకు రావడానికి సిద్ధంగా ఉందో, ఏ బాధ అయితే మనకు రావటానికి సిద్ధంగా ఉందో, ఏ కష్టమైతే రావటానికి సిద్ధంగా ఉందో, ఏ శ్రమలైతే మనకు రావటానికి సిద్ధంగా ఉన్నాయో వాటన్నిటి నిమిత్తము మనం ఏం చేయాలి అంటే ప్రార్థన చేయాలి. అవి రాకముందే మనము ప్రార్థన చేయాలని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయండి అని చెప్పేసి అంటూ ఉన్నాడు. కాబట్టి ఆ శోధన ఏ విధంగానైనా ఏ రూపంలోనైనా రావటానికి సిద్ధంగా ఉంటుంది. ఎందుకంటే అపవాదిగాడు పొంచి ఉంటాడు, ఎవరిని మృంగుదునా అని చెప్పేసి తిరుగుతూ ఉంటాడు. అలాంటి వాడి శోధనలో నుంచి మనము తప్పించబడాలి, విడిపించబడాలి అంటే మనము మెలకువ కలిగి ప్రార్థించాలి. మెలకువ అంటే నిద్రపోయేటువంటి సమయంలో లేచి ప్రార్థించడం అనేటువంటిది కాదు. మెలకువ అంటే ఇలాంటి శోధనలను వస్తాయని మనం ముందుగానే పసిగట్టాలి, తెలుసుకోవాలి. దేవుని యొక్క ఆజ్ఞను మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని మాటలను మనము నిర్లక్ష్యం చేయకూడదు. దేవుడు ఏ మాటలైతే మనకు పలికించాడో ఆ మాటలను మనము జ్ఞాపకం చేసుకోవాలి. వాటి ప్రకారం మనము నడుచుకోవాలి. దేవుడు ఏం చెప్పాడు? మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయండి అన్నాడు. ఈ వాగ్దానాన్ని మనం మర్చిపోకూడదు. దీనిని మనం జ్ఞాపకం పెట్టుకొని ప్రతి నిత్యం ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే మనకు సమయం ఉంటుందో మన పనులన్నింటిని ముగించుకొని ఏ సమస్య రాకుండా, ఏ శోధన రాకుండా, అపవాదిగాడి ఆలోచనలు, వాడి యొక్క కుట్రలు ఏవైతే మన మీద కలగ చేయటానికి సిద్ధంగా ఉన్నాడో వాటన్నిటి నుంచి విడిపించబడాలని మనం ప్రార్థన చేయాలి. అలా మనం ప్రార్థన చేస్తే దేవుని ఆజ్ఞను పాటించినట్టు, పాప క్షమాపణ మనము పొందుకున్నట్లు, ఇంకా మనకు రావడానికి సిద్ధంగా ఏ శోధనలైతే ఉన్నాయో ఆ శోధనలన్నీ కూడా రాకుండా మనము తప్పించుకున్నట్లు ఉంటాం. కాబట్టి మనం ఏం చేయాలంటే శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగలిగి మనము ప్రార్థన చేయాలి. మానవుని జీవితానికి ప్రార్థన అనేటువంటిది చాలా అవసరం. మన శరీరానికి ఆహారము, నీళ్లు ఎంత అవసరమో అలాగే మన ఆత్మీయ జీవితానికి ప్రార్థన, వాక్యము అనేటువంటిది కూడా అంతే అవసరమయ్యింది. మనము ఒక క్షణము గాలి పీల్చుకోకపోతే ఎంతో బాధపడిపోతాం. అదే కొన్ని నిమిషాలు పీల్చుకోకపోతే అసలు జీవించి ఉండలేము. కాబట్టి అలాగా ఎంత అవసరమై ఉందే మనకు గాలి, అలాగే ప్రార్థన కూడా మానవుని జీవితానికి అంతే అవసరమయ్యింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనలో ముందుకు సాగాలి. ఏ యొక్క శోధన రావటానికి సిద్ధంగా ఉన్నా ఈ ప్రార్థన అనేటువంటిది నువ్వు చేయటం వల్ల ఆ ప్రార్థన శక్తి ప్రతి ఒక్క బంధకాన్ని ముందుగానే తొలగించడానికి సిద్ధంగా ఉంటది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయాలని నేను మీకు ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, మరి ఈ ఉదయకాల సమయంలో ప్రభువ శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయమని అంటూ ఉన్నావు తండ్రి. నీ ఆజ్ఞ కూడా ఇస్తూ ఉన్నావు ప్రభువ. ఈ యొక్క వాక్యం విన్న మా ప్రియ బిడ్డలందరూ కూడా ప్రభువ శోధనలో పడకుండా మెలకువ కలిగి ప్రార్థించుకునే శక్తిని ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది ఎన్ని సమస్యలలో అయితే ఉన్నారో, ఎన్ని బాధలలో అయితే ఉన్నారో ప్రభా, ఏ శోధనలో అయితే ఉన్నారో ప్రతి ఒక్కరి శోధన నుంచి విడిపించమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.